హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే ఒక 2 డేస్ అనుకుంటా మనకి బంగారం ధరలోని రోజు రోజుకి తగ్గుదల అయితే కనిపించింది. మరలా ఒక 3 డేస్ బ్యాక్ నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి కదా. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు ఈరోజు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా, వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలనుకుంటున్నారా? అయితే మీరు కొన్ని రోజులు వెయిట్ చేస్తే మంచిదనమాట. బంగారం ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి నిజంగా ఒక బ్యాడ్ న్యూస్. అదేమంటే నిన్నటికంటే ఈరోజు మరీ దారుణంగా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని మనం బంగారం ధరలు చూసినట్టయితే కనుక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 77,300 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 61,840 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,730 రూపాయలు అయితే ఉంది. ఇంకా బిస్కెట్ బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 67,464 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 84,330 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనం నిన్నటికి ఈ రోజుకి కంపారిటివ్లీ చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,07,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, నిన్నటికంటే ఈరోజు బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి. ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care. Thank you so much for watching. Have a great day.